హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది వచ్చేసి మన అనంతపూర్ మార్కెట్ అనమాట. చూడండి ఈరోజు మార్కెట్ చూడండి ఎట్లుందనమాట. ఈ శనివారం ఒక్కటే జరుగుతుంది అనమాట మార్కెట్. చూడండి ఇప్పుడు మన సంక్రాంతి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కోళ్ళు పర్చేజ్ చేస్తారనమాట. చూడండి ఇక్కడ ఉండే కోళ్ళు అన్నీ చూడండి. సో ఫ్రెండ్స్ ఇది అన్న కడిగి ఇది ఏం కోడి ఏం జాతి కనుక్కున్నాం. అన్న నమస్తే అన్న, ఇది ఏం కోడి అన్న ఇది?
నమస్తే. ఇది పెట్టమారు కాకిడేగనా.
అవునా, ఇది ఎంత హైట్ ఎగురుతుంది అన్న?
ఇది 5 ఫీట్స్ లేస్తుందా.
5 ఫీట్స్. అది దీని ప్రైస్ ఎంత ఉంటుంది అన్న?
ఇది 10,000 చెప్పినాంనా.
సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మనకి 10,000 నుంచి 50,000 వరకు ఉంటాయన్నమాట రేట్స్, రకరకాలుగా ఉంటాయన్నమాట. చూడండి ఎక్కడ చూసినా కానీ ఇక్కడ కోళ్ళ మార్కెట్ అనమాట. ఇలా కోళ్ళు అనమాట, రకరకాల కోళ్ళు రకరకాల బ్రీడ్లు ఉంటాయన్నమాట. ఇక్కడ రేట్లు కానీ అలాగే ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మీరు మార్నింగ్ 7:30 8కి ఉన్నారంటే ఇక్కడ రకరకాల కోళ్ళు చూడొచ్చు, రకరకాల కోళ్ళను కానీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇవన్నీ పెట్ట కోళ్ళు అనమాట. చూడండి ఇవన్నీ కొన్ని ఇప్పుడు మన సంక్రాంతి వస్తుంది కదా, అన్నీ మొత్తం అన్ని కోళ్ళు అన్నీ వచ్చినాయండి. డ్యాగ అంట, ఇవి రకరకాల బ్రీడ్లు ఉన్నాయి, మనకు కానీ తెలియదు అన్న. కోళ్ళల్లో ఏమేమి బ్రీడ్లు వస్తాయన్నా?
కాకినేమిలి, కోడినేమిలి, ఎర్రంటి నేమిలి, బూడిది కప్పు డేగ, అన్ని రంగులు చాలా ఉంటాయినా.
సో ఫ్రెండ్స్ చూసారా ఇన్ని బ్రీడ్లు ఉన్నాయన్నమాట. ఈ రోంతలోనే రకరకాల కోళ్ళు ఉన్నాయి. మీకు ఎవరికైనా కోళ్ళు కావాలంటే ప్రతి సాటర్డేను ఇక్కడ మార్కెట్ జరుగుతుంది. ఒకతూరి విజిట్ చేసి మీకు కోళ్ళు కావాలంటే తీసుకో.
కామెంట్లో కోళ్ళు పెట్టినా కోళ్ళు పెట్టినా అని అడుగుతున్నారు.
అవునా? పొద్దున్నే వచ్చిందంటే కుప్పలు కుప్పలు.
తీసుకో స్వామి, తీసుకో, పడుకో సాయిరా.
ఏమన్నా?
ఫ్రెండ్స్ చూడండి మన అనంతపూర్ మార్కెట్ అనమాట. చూడండి కోళ్ళు చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి చూడండి ఎలాగున్నాయో. ఇది చూడండి, ఇది ఏం కూడా బా ఇది?
ఈ ప్యారెట్ బిక్ చిలకముక్కు హోమరు, ప్యారెట్ బిక్ చిలకముక్కు హోమర్, parrot beak homer, parrot beak.
ఇది parrot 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 మీకు హోమర్ అంట. ఇది ఎంత ఉంటుందబ్బా ఇది రేటు?
దీని ధర వచ్చి 6.5.
6.5 వే అంట. చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి ఎలాగున్నాయో చూడండి. మీరు సాటర్డే వచ్చినారంటే అనంతపూర్ మార్కెట్కి,
మంచి ఫామ్ ఉంది అనంతపూర్లో.
అనంతపూర్ ఫార్మ్స్ కానీ ఉన్నాయంట వీళ్ళవి. మీకు ఏమైనా కావాలంటే కానీ కోళ్ళే ఉంటాయన్నమాట. చూడండి మీరు ఎక్కడికి పోయినా కోళ్ళు ఉంటాయన్నమాట. చూడండి అన్న చేతిలో ఇదొక కోడి.
సో ఫ్రెండ్స్ చూడండి మార్కెట్ చూడండి ఎలా ఉందో మార్కెట్. ఎంత కోళ్ళ మార్కెటే. కొద్దిగా లేట్ వచ్చాం కాబట్టి ఇంకా మార్కెట్ అయిపోయింది అనమాట. చూడండి కోళ్ళు ఎలాగున్నాయో. ఇవన్నీ నాటి పెట్టాలన్నమాట ఇవన్నీ. చూడండి ఇది వచ్చేసి చిట్టి ముక్కు. సో ఫ్రెండ్స్ ఇది వచ్చి నా ఇది చిట్టు ముక్కనా? ఏమిది ఇది? చిలక ముక్కు. సో ఫ్రెండ్స్ చూడండి ఇది చిలక ముక్కు కోడి అనమాట. చూడండి సేమ్ మన చిలక ముక్కు మాదిరే ఉంది చూడండి. ఇంకా చూడండి ఇవన్నీ చిన్న చిన్నవి ఇవన్నీ చిలక ముక్కు కోళ్ళే అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి ఇంకా ఇక్కడ చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి ఇంకా ఆటోలో చూడండి, ఆటోలో ఎలా ఉన్నాయో కోళ్ళన్నీ. ఎక్కడ చూసినా కానీ మీకు కోళ్ళే ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి. సో ఫ్రెండ్స్
సత్య అన్నలే
చూడండి కోడి చూడండి.
సబ్స్క్రైబర్ అబ్బా నేను.
Thank you అన్న, thank you so much అన్న, thank you so much అన్న.
సత్య అన్న, సత్య అన్న మనం చూస్తుంటాం అనమాట.
సో ఫ్రెండ్స్ చూడండి కోళ్ళు చూడండి.
అట్లా బాగుంటాయి అనమాట వీడియోలు.
సో ఫ్రెండ్స్ చూడండి అంతా కోళ్ళ మార్కెటే అనమాట. చూడండి నా బాగున్నా, బాగున్నారన్నా, బాగున్నారన్నా? ఓకేనా, thank you అన్నా, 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 బాగున్నా బాగున్నా.
ఈడ సంతలో ఉన్నా మామ.
సో ఫ్రెండ్స్ చూడండి కోడి చూడండి ఇది.
ఈ పిల్లలు తప్పిపోయినారని పెట్టన్నా, ఈ పిల్లలు ఇద్దరిని.
అవునవునవును. సో ఫ్రెండ్స్ చూడండి కోడి చూడండి. ఇదేమన్నా ఇదేం రకం ఇదేమన్నా? అది ఏం కోడి అంటారు దీన్ని? ఏం కోడి అంటారన్నా?
ఏ రవి
సో ఫ్రెండ్స్ చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి మార్కెట్ చూడండి ఎలా ఉందో. ఇవన్నీ నాటికోళ్ళు అనమాట చూడండి. అవును ఇవన్నీ నాటికోళ్ళు అనమాట చూడండి. ఆడ కనపడుతుంటే బైదే ఇది నాటుకోళ్ళది. వారం వారం ఉంటారు వీళ్ళు వచ్చేసేసి చూడండి. ఆటోల్లోనూ ఎక్కడ చూసినా కానీ ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్ ఇదంతా మార్కెటే అనమాట. అరౌండ్ the market entrance చూడండి ఎలా ఉన్నాయో అంతా. ఎక్కడ చూసినా కానీ మార్కెట్ చూడండి చూపిస్తున్నాను. మన అనంతపూర్ మార్కెట్ అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి మన కోళ్ళు చూడండి ఎలా ఉందో మార్కెట్. సో ఫ్రెండ్స్ చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా కోళ్ళ మార్కెటే. ఇలా ఉంటాయన్నమాట కోళ్ళు, వరుసగా ఉంటాయి మనకి. ఇవి వచ్చి బ్లాక్ క్యాట్స్ అంట, బ్లాకీగా ఉంటాయి. చూడండి, అన్ని కోళ్ళ పిల్లలు, ఇవన్నీ పెంచుకోవడానికి. ఇవన్నీ మన సాటర్డే టైమ్స్ వస్తే ఇక్కడ అన్నీ ఉంటాయి మనకి కోళ్ళు. చూడండి, ఇవన్నీ కోళ్ళే. చూడండి ఎలాగుందో చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి, చూడండి, చూడండి. నమస్తే నా, నమస్తే నమస్తే. సో ఫ్రెండ్స్, ఈ అన్నోళ్ళే అనమాట మనకి తమిళనాడు నుంచి వస్తారనమాట వీళ్ళు, వారం వారం వస్తారనమాట ఇక్కడికి. సో ఫ్రెండ్స్ చూడండి, చూడండి. నమస్తేనా. సో ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉన్నాయో. సో ఫ్రెండ్స్, ఇది ఒకటి బరడు కోళ్ళు అనమాట ఇవి. చూడండి బరడు. ఇవి వచ్చి బ్లాకీ అనమాట, బ్లాకీ కోర్సు. సో ఫ్రెండ్స్ చూడండి, బాతులు అనమాట, బాతులు చూడండి. మీకు ఎవరికన్నా బాతులు కావాలన్నా బాతులు కానీ దొరుకుతాయి అన్నమాట. ఇది చూడండి.